వైసీపీ పీడ విడగడై సంవత్సరం అవుతుందని, ఏడాది నుంచి ప్రజలు ప్రశాంతంగా ఉంటున్నారని janasena పార్టీ గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి అన్నారు. గుంటూరులోని శ్రీనివాసరావుపేటలో janasena కార్యకర్తలతో కలిసి వైసీపీ పీడ విరగడై ఏడాది అవుతుందని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో janasena అధికార ప్రతినిధి ఆళ్ల హరి మండిపడ్డారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశాల మేరకు రేపు ఉదయం సంక్రాంతి పండుగ, సాయంత్రం దీపావళి నిర్వహిస్తామని, ఈ నేపథ్యంలో గోడ ప్రతులు అంటిస్తున్నట్లు ఆళ్ల హరి తెలిపారు.
ఇదే రోజున వైసీపీ అరాచక పాలనకు అంతం పలికిన రోజు, స్వచ్ఛమైన సుపరిపాలన అందించడానికి కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఆశీర్వదించిన రోజు ఈ రోజున. గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచకాల నుంచి, విధ్వంసాల నుంచి, దుర్మార్గాల నుంచి, దోపిడీల నుంచి, దాష్టికాల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం విముక్తి అయినటువంటి రోజు ఈ రోజున. వాస్తవంగా వైసీపీ పార్టీకి ప్రజలు శాశ్వతంగా గోరి కట్టిన రోజు. ప్రజలు విసుగు చెందిపోయారు వాళ్ళ యొక్క అరాచకాలకి, దుర్మార్గ పాలనకి. ఈ రోజున ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినం అని చెప్పి ఇప్పుడు పెడతా ఉన్నారు. వాస్తవంగా ప్రజలకి వెన్నుపోటు పొడిచింది, నమ్మక ద్రోహం చేసింది, నమ్మించి వంచింది వైసీపీ ప్రభుత్వమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చేటువంటి వాగ్దానాలు అన్ని వర్గాల వారిని నాశనం చేశారు. అటు ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తూ ఉన్నారు, యువతకి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు, డిఎస్సి ఇస్తూ ఉన్నారు, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు పెంచుతూ ఉన్నారు, అలాగే మద్య నిషేధం చేస్తూ ఉన్నారు. రాజధాని కడతాను, నేను అక్కడే ఉంటున్నాను, తాడేపల్లిలో కొత్త ఇల్లు కట్టుకుంటాను అని చెప్పేసి వాళ్ళని మోసం చేశాడు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని, పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా ప్రతి ఒక్కరిని జీవితాలని నాశనం చేసేటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీ వాళ్ళు.